Hi అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. గులాబ్ జామ్ ప్యాకెట్తో నల్ల బాదుషా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ పర్ఫెక్ట్గా చేయాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. నేను ఇక్కడ mtr gulab jamun ప్యాకెట్ని తీసుకుంటున్నాను. మీరు ఏ కంపెనీదైనా తీసుకోండి. ముందుగా ఒక పెద్ద సైజు వెడల్పాటి గిన్నెని తీసుకొని గులాబ్ జామున్ ప్యాకెట్ మీద చూపించిన కొలతలతోనే చక్కెరను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్యాకెట్ మీద చూపించిన విధంగా 900 గ్రాముల చక్కెర, 900 ml వాటర్ని వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె ఉంచి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు చక్కెర పాకాన్ని మరిగించుకోవాలి. ఈ చక్కెర పాకం మరిగేలోపు బాదుషాలను చేసుకుందాము. ఇప్పుడు గులాబ్ జామున్ ప్యాకెట్లోని మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మధ్య మధ్యలో పాకాన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని గులాబ్ జామున్ పిండి మృదువుగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా పిసికి కలపకూడదు. ఇలా మృదువుగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకొని చూడండి, పిండి మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని కలుపుకుంటే చేతికి అంటుకుని ఉన్న పిండి శుభ్రంగా ఇలా వచ్చేస్తుంది. చూడండి, నెయ్యి వేసిన తర్వాత చేతికి అంటుకొని ఉన్న పిండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఒకసారి పాకాన్ని మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని కొద్దిగా పెద్ద సైజులో ఉండలను తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకొని బాదుషాలు చేసుకుందాము. ఇలాగే మొత్తం పిండితో బాదుషాలు చేసుకుందాము. ఇలాగే అన్ని బాదుషాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, పంచదార కరిగి పాకం రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి పాకాన్ని దింపేసుకుందాము. అదే స్టవ్ మీద కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కుకింగ్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బాదుషాలను ఒక్కొక్కటిగా వేసుకొని వేగనివ్వాలి. ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన కలర్ మాడిపోతుంది, లోపల కూడా పిండి సరిగ్గా కుక్ అవ్వదు. అలా అని లో ఫ్లేమ్లో వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. చూడండి, బాదుషాలు కలుపుతూ తిప్పుకుంటూ వేగనివ్వాలి. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. మనకు ఈ బాదుషాల కలర్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇంకా కాసేపు వేగనివ్వాలి.
చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు బాదుషాలను తీసేసుకుందాము. ఇలాగే మిగిలిన వాటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకుందాము. వీటిని ఎప్పుడైనా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లలో, ఎప్పుడైనా పండగలప్పుడు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. చూడండి, మిగిలిన బాదుషాలు వేగిపోయాయి. గోల్డెన్ కలర్లో నుంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బాదుషాలను ఒక 2 నిమిషాల పాటు చల్లారిన తర్వాత పాకంలో వేసుకోవాలి. బాదుషాలను వేయించిన వెమ్మటే పాకంలో వేసుకోకూడదు. ఒక 2 నిమిషాలు బాదుషాలు ఆరిన తర్వాత పాకంలో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండోసారి వేయించుకున్న బాదుషాలను ఒక 2 నిమిషాలు తర్వాత వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాదుషాలకు పాకం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగే మూత వేయకుండా ఒక గంట పాటు ఉండనిచ్చి పాకం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మూత పెట్టుకొని 5-6 గంటల పాటు పాకం బాదుషాలకు పట్టే వరకు ఉంచాలి. ఇప్పుడు లావుగా ఉన్న చక్కెరతో పైనుంచి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. గులాబ్ జామ్ ప్యాకెట్తో చేసిన నల్ల బాదుషాని మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. బేకరీల్లో, స్వీట్ షాపుల్లో దొరికే నల్ల బాదుషా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.